సహాబాలు ఎప్పుడూ కూడా ప్రవక్త యొక్క సాహచర్యంలో ఉండేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండేవారు. రబియా బిన్ కాబ్ అల్ అస్లమీ రజియల్లాహు అన్హు సహాబీ ఉన్నారు. ఈ సహాబీ ఏం చేశారు? ప్రవక్త వారికి ఎక్కువగా సేవ చేస్తూ ఉండేవారు. ప్రవక్త వారు ఏం చేశారంటే ఆయన చేస్తున్న సేవ చూసి వెంటనే ప్రవక్త వారు ఆయనకు చెప్పారు, రబియా నువ్వు ఏం కావాలో అడుగు, నేను Allah తో దువా చేసి సిఫారసు చేసి మరీ నీకు ఇప్పిస్తానన్నారు. జాగ్రత్తగా గమనించండి. ఒకవేళ మనకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి మనల్లో ఎవరినైనా నిలబెట్టి నీకేం కావాలో అడుగు అంటే మనం ఏం అడుగుతాము? లేదా ఒక రాజు ఏం కావాలని అడిగితే మనం ప్రాపంచికంగా ఆస్తి, అంతస్తులు, పొలాలు, స్థలాలు, లేకపోతే మంచి మంచి పదవులు అడుగుతాము. రబియా ఏమడిగారో తెలుసా? Allah అక్బర్, జాగ్రత్తగా వినండి. అస్ అలుకా మురాఫకతక ఫిల్ జన్నా. ప్రవక్త, ఇప్పుడు ఎలాగైతే నేను మీ సహచర్యంలో ఉన్నానో జన్నత్లో కూడా ఇలాంటి సహచర్యమే నాకు ఇప్పించండి ప్రవక్త అన్నారు. Allah అక్బర్. చూడండి సహాబాలు చూడండి, ఇహలోకంలోనూ ప్రవక్త యొక్క సహచర్యంలో ఉన్నారు, పరలోకంలో జన్నత్లో కూడా అలాంటి సహచర్యమే కోరుకుంటున్నారు. మనం ఎప్పుడైనా మన జీవితంలో ఒక్కసారి Allah నన్ను ప్రవక్తతో మరియు సహాబాలతో జన్నతుల్ ఫిర్దౌస్లో ఉంచు అని దువా చేశామా? దాని గురించి ప్రయత్నం చేశామా? ఏ ఆచరణ చేస్తే వారితో ఉండొచ్చు అనే విషయాన్ని ఆలోచన చేశామా? ఒక వ్యక్తి దైవప్రవక్త వారి దగ్గరికి వస్తారు, వచ్చి సహాబీ అడుగుతారు, ప్రవక్త ప్రళయం ఎప్పుడు వస్తుంది, ఖియామత్ ఎప్పుడు వస్తుంది? దైవప్రవక్త వారు అడుగుతారు, ఖియామత్ ఎప్పుడు వస్తుంది అని నువ్వు అడుగుతున్నావు కదా, ఆ ఖియామత్ గురించి నువ్వు ఏం సిద్ధం చేసుకున్నావు? వెంటనే ఆ వ్యక్తి తెలియజేస్తారు, సహాబీ తెలియజేస్తారు, ప్రవక్త ఖియామత్ గురించి ప్రళయం గురించి ఎక్కువగా ఏమీ సమకూర్చుకోలేదు, కానీ నేను అందరికంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమిస్తున్నాను ప్రవక్త. వెంటనే దైవప్రవక్త వారు అంటారు, ఒకవేళ నువ్వు అందరికంటే ఎక్కువగా నన్ను ప్రేమిస్తూ ఉంటే గుర్తుపెట్టుకో, నీవు అందరికంటే ఎక్కువగా ఎవరినైతే ప్రేమిస్తున్నావో వారితోనే ప్రళయం రోజు ఉంటావు. Allah అక్బర్. చూసారా, మనకి అందరికంటే ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంటే వారితోనే తీర్పు దినం రోజు ఉంటాం మనం. ఒక్కసారి పరిశీలన చేయండి, మీ మీ మనసుల్లో అందరికంటే ఎక్కువ ప్రేమ ఎవరి మీద ఉంది? చాలామందికి క్రీడాకారులు, చాలామందికి సినీ తారలు, చాలామందికి రాజకీయ నాయకులు. వీరంటేనే వల్లమాలిన అభిమానము, అంతులేనటువంటి ప్రేమ. ఒకవేళ ప్రవక్త వారు కాకుండా వీరితో ఎవరితోనైనా సరే మీరు ఎక్కువగా ప్రేమ పెంచుకున్నారు, సినీ తారలైనా, క్రీడాకారులైనా, రాజకీయ నాయకులైనా, లేదా ప్రాపంచికంగా ఎవరు ఏ స్థానంలో ఉన్న వారితో ప్రేమను పెంచుకున్నారు అంటే తీర్పు దినం రోజు మీరు వారితోనే నిలబడతారు, వారు వెనుకనే ఉంటారు. అలా కాకుండా ప్రవక్త మరియు సహాబాలు మరియు ప్రస్తుత మన సమాజంలో ఉన్నటువంటి పుణ్యాత్ములు, ఆచరణ చేసేవారు, ముత్తకీలు ఎవరైతే ఉన్నారో వారిని ఎక్కువగా ప్రేమించినట్లయితే తీర్పు దినం రోజు కూడా, ప్రళయ దినం రోజు కూడా మీరు వారి వెంటనే ఉంటారు. Allah అక్బర్.